నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు యూరియా కొరతపై ధ్వజమెత్తారు నియోజకవర్గ వ్యాప్తంగా రైతులకు యూరియా అందించలేకపోయిన కూటమి సర్కారు తీరని విమర్శిస్తూ రేపు జరగబోయే అన్నదాతల పోరు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు పిఠాపురం వైసీపీ నాయకులు గండేపల్లి బాబి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులు పొట్ట కొడుతున్నాడని వ్యవసాయం అంటే అతనికి గిట్టదని అందుకే వ్యవసాయం మాన్పించి రైతులను రోడ్లకి ఇచ్చి ఆ భూములు తక్కువ రేట్లకు కార్పొరేటర్లకు అమ్ముకునేందుకు వ్యూహం పన్నుతున్నారని ప్రజలకు తినడానికి తిండి లేకుండా చేయడమే చంద్రబాబు ప్రధాన ఉద్దేశమని మండిపడ్డారు తక్షణమే రైతులకు యూరియా అందించి వ్యవసాయం చేసుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు రైతులకు అన్నదాత సుఖీభవ పేరుతో నలభై రూపాయలు అందిస్తానని కపటపు హామీ ఇచ్చి ఏడు రూపాయలు మాత్రమే అందించడం దారుణమని వెంటనే మిగిలిన అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేసి రైతులను ఆదుకోవాలని తెలిపారు కార్యక్రమంలో వైసీపీ కౌన్సిలర్లు మరియు నాయకులు పాల్గొన్నారు రాష్ట్ర ముఖ్య రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నల పోరు ఎరువుల బ్లాక్ మార్కెట్పై రైతన్నల పోరు కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల వద్ద ఆర్డీఓలకి ధర్నా చేసి పత్రాలు ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పిలుపునిచ్చింది ఈ పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా మా నాయకురాలు వంగ గీతా విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పిఠాపురం పట్టణంలో పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేయడం జరిగింది పార్టీ ఆఫీస్ నందు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పదిహేను నెలల కాలంలో ఈ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎంతగా దిగజారిందో ఈరోజు ఒక యూరియా బస్తా కోసం కూడా పనులు మానుకునే రోజుల తరబడి సొసైటీల చుట్టూ ప్రైవేటు షాపుల చుట్టూ తిరుగుతా రైతు పడుతున్న అవస్థలు చూసి ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేని ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది రైతే రాజు అని పిలుపునిచ్చిన రైతు బాంధవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రైతు ఏ రకంగా బతికాడు ఈ రాష్ట్రంలో రైతుల జీవితాలు ఏ రకంగా బాగుపడ్డాయి తదన తదనంతరం డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏనాడన్నా ఇలాంటి పరిస్థితి ఉందా పండిన పంటకు గిట్టుబాటు ధర లేక అమ్ముకునే పరిస్థితి లేక ఈ పదిహేను నెలల కాలంలో ప్రతి పంట పండించే రైతు కూడా ఈరోజు టమాటా రైతు ఉల్లి రైతు పొగాకు రైతు అసలు అది ఇది లేదు ఈ రాష్ట్రంలో పంట పండించే ప్రతి రోడ్డు రైతు కూడా రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి దేనికి గిట్టుబాటు ధర కల్పించలేని పరిస్థితి వాళ్ళకి ఫ్రీగా ఇచ్చే ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం తొలగించి రైతుల్ని నానా కష్టాలు పెడుతున్న తీరు ఈరోజు చాలా దారుణమైన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి స్వభావం తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఎంతసేపు కూడా వ్యవసాయం దండగా అని ఎప్పటి నుంచో ఈ రైతాంగమే కక్ష కట్టి ఉన్న అతని విధానాల వల్ల రైతులు చాలా నష్టపోయారు మధ్యలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చేగానే ఈ రైతాంగం పిఠాపురంలో మన ఈ రాష్ట్రంలో నిలబడింది అనేక మందికి రుణమాఫీ కూడా ఆయన కాలంలోనే జరిగింది మళ్ళీ రైతుల కరమగాలి పొరపాటుని ఈ ప్రభుత్వం కూట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రావడంతో మళ్ళీ రైతులమే కక్ష సాధింపు చేసి ఏదో రకంగా రైతులను వ్యవసాయం మానిపించడమే ఓ పనిగా ఆయన దూర దృష్టితో ఆయన విజన్ ఏంటంటే వ్యవసాయం ఎవరో చేయకూడదు ఎప్పుడు దండగా ఇవ్వేళ్ళు కూడా వరి తగ్గించడని చెప్తాడు ఏ పంట చూస్తే ఆ పంట తగ్గించమంటాడు మొత్తం కార్పొరేట్ వ్యవస్థలకు భూములని దోచిపెడుతూ ఈ రోజు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న తీరుకు వ్యతిరేకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కూడా ఈ నియోజకవర్గం నుంచి ఈ రైతులంతా కూడా రేపు ధర్నాకి కాకినాడకి భారీ ఎత్తున కదిలి వెళ్ళబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తాము